హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు కమ్మటి ద్రాక్ష పండ్ల హల్వా చూపిస్తానండి. చూసారా ఆ కలర్, ఆ టెక్స్చర్ చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇది చెయ్యడం కూడా చాలా చాలా ఈజీ. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత బాగా వచ్చిందో. ఈ టేస్ట్ అయితే పుల్ల పుల్లగా, కొంచెం తీయ తీయగా, చాలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి. ఈ హల్వా చేయడం ఎలాగో నేను ఇవాళ మీకు చూపిస్తానన్నమాట. నేను ఇవాళ అయితే నల్ల ద్రాక్ష పండ్లతో హల్వా చేశానండి. చాలా బాగుంది అయితే ఈ స్వీట్, చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా ఈ రెసిపీ చూపించాలని నేను ఇవాళ వచ్చేసానండి. సో మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఒక ఇలాంటి ప్యాన్ తీసుకుని, లేకపోతే స్టీల్ ప్లేట్ ఏదో ఒకటి తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి రాసి పైన ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ కొంచెం వేసేసి పక్కన పెట్టేసుకోండి. సో నేను ఇవాళ ఇలాంటి నల్ల ద్రాక్షలు తీసుకున్నానండి. దీంట్లో సీడ్లెస్ గ్రేప్స్ అనమాట ఇవి, దీంట్లో సీడ్స్ లేవు. సో నేను ఇవి బాగా ఒక పెద్ద కప్పుడు తీసుకుని దీన్ని నేను మిక్సీ చేసుకున్నాను అనమాట, జ్యూస్ లాగా చేసుకున్నాను. జ్యూస్ చేసుకున్న తర్వాత దీన్ని మనం చక్కగా వడబోసుకోవాలన్నమాట. ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకుని గ్రేప్స్లో ఉన్న జ్యూస్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసేయండి, చక్కగా తీసి పక్కన పెట్టేసుకోండి. సో నేను చెప్పే కొలతలు జాగ్రత్తగా వినండి. మీరు ఇది ఇలాంటి కొలతలతో చేస్తే బాగా వస్తుందన్నమాట. సో నేను ఏ కప్పు తీసుకున్నా సరే అనండి, ఆ కప్పుతో రెండు కప్పుల ద్రాక్ష రసం అయితే తీసుకుంటామన్నమాట. సో మీరు ఏ కప్పు అయినా తీసుకోండి, అది ప్రాబ్లం కాదు. ఆ కప్పుతో రెండు కప్పుల ద్రాక్ష రసం, అరకప్పు కార్న్ఫ్లోర్, ఓకేనా? రెండు కప్పుల జ్యూస్కి అరకప్పు కార్న్ఫ్లోర్. సో కార్న్ఫ్లోర్ జ్యూస్లో మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక కప్పు చక్కెర, ఒక కప్పు నీళ్లు. సో మీరు ఏ కప్పుతో జ్యూస్ తీసుకున్నారో అదే కప్పుతో ఈ కొలతలన్నీ తీసుకోవాలండి. సో ఇలా ఒక కప్పు చక్కెర, ఒక కప్పు నీళ్లు పోసుకుని ఇది ఒక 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 తీగ పాకం అంటారు కదండి, ఒక స్ట్రింగ్, వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న కార్న్ ఫ్లోర్ మిక్స్ చేసి పెట్టుకున్న ద్రాక్ష రసం ఉంది కదండి, అది మీరు ఈ పాకంలో వేసేయండి. చక్కెర పాకం ఒక తీగ రావాలి. ఆల్మోస్ట్ చక్కెర కరిగాక ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ కార్న్ ఫ్లోర్ మిక్సర్ వేసాక చూడండి, మీకు నేను స్లోగా ప్రొసీజర్ చూపిస్తున్నాను. ఇది బాగా చక్కగా దగ్గర పడింది. దగ్గర పడుతూనే మనకి ఇది స్లోగా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చూసారా, మంచి రంగు వచ్చేసింది దీనికి. ఇది బాగా ఉడికిపోయింది. దీంట్లో మనం మధ్య మధ్యలో రెండు చెంచాల నెయ్యి వేసుకుంటూ ఇది ప్యాన్కి అంటుకోకుండా చక్కగా మొత్తం సెంటర్కి వచ్చే వరకు దీన్ని మనం ఇలాగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా మీరు గ్లాసీగా అయింది కదండి, మనం ఫస్ట్ వేసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. నేను మీకు మధ్య మధ్యలో టిప్ చెప్పే టిప్స్ అన్ని జాగ్రత్తగా వినండి.
సో ఇలా మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసాను. దీనికి ఒక మూడు నుంచి నాలుగు చెంచాల నెయ్యి అయితే సరిపోతుంది అనమాట. సో మనకి హల్వా రెడీ అయిందా లేదా ఎలా చెక్ చేయాలి? ఒక చిన్న హల్వా ఇలా కొంచెం తీసుకుని ఇలా చేస్తే మన చేతికి అంటుకోకుండా ఒక చిన్న బాల్ లాగా బాల్ కన్సిస్టెన్సీకి వచ్చేయాలన్నమాట. అంటే మనకు చేతికి అంటుకోకూడదు, చక్కగా రౌండ్ చుట్టినప్పుడు ఇందాక నేను చూపించినట్టు అవ్వాలి. ఇప్పుడు మనం బాగా ఉడికిపోయింది ఇది. మనం దీన్ని ముందుగా గ్రీస్ చేసి పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి దీన్ని వంపేద్దాం. చూసారా ఆ కలర్ ఎంత బాగుంది కదండి. సో ఇది ఒక రెండు గంటలైతే అలా వదిలేయండి, బాగా చల్లారాలి. చల్లారాక మీరు ఒక కత్తి తీసుకుని చక్కగా ఇలాగా పీసెస్ చేసుకోండి. ఈ పీసెస్ అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. మీ విజ్.